హాయ్ హలో నమస్తే, welcome back to my channel. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఇలాంటి మూవీ రిలేటెడ్ కంటెంట్లు అన్నీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సినిమా ప్రేమికులు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గత కొన్ని రోజులుగా జూనియర్ మూవీకి సంబంధించి కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఈ అబ్బాయి ఎవరు, శ్రీలీలతో డ్యాన్స్లు వేస్తున్నాడు అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం మనం చూస్తున్నాము. సో ఫస్ట్ మూవీ ఈ అబ్బాయి అయితే ఫస్ట్ మూవీ అయ్యుండి కూడా శ్రీలీలతో ఎలా ఆ ఛాన్స్ వచ్చింది, తను ఎలా యాక్ట్ చేశాడు, అదే కాకుండా దీనికి మెయిన్ మ్యూజిక్ వచ్చేసరికి డిఎస్పి సార్ అనమాట. సో డిఎస్పి సార్ ఏంటంటే మనకి పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పుకోవాలి ఇప్పుడు అతను. ఎందుకంటే తెలుగు, తమిళ, కన్నడ మొత్తం అన్నిటిలో చూసుకుంటే ఇతన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో అలాంటిది ఒక వ్యక్తి ఈ మూవీలోని మ్యూజిక్ ఇవ్వడం ఏంటి, ఆర్ఆర్ ఇవ్వడం ఏంటి అని చూసు అని చెప్పి మాట్లాడుకున్నారు. అంతేకాకుండా శ్రీలీల చేసిన డ్యాన్స్ వైరల్ అయ్యారు సాంగ్ అయితే అల్టిమేట్ ఉంది. సాంగ్ కూడా నాకైతే పర్సనల్గా చాలా చాలా బాగా నచ్చింది. అండ్ శ్రీలీల కూడా ఏదో ఒక కొత్త వ్యక్తితో చేస్తున్న ఆ ఫీలింగ్ అయితే రాలేదనమాట. శ్రీలీల డ్యాన్స్ చేస్తున్నా అని చెప్పి ఈ అబ్బాయి ఎవరో మనకు తెలిసిన అబ్బాయి అన్నంత దగ్గరగా ఉండే వ్యక్తిలాగా ఆ శ్రీలీల కూడా ఇన్వాల్వ్ అయ్యి డ్యాన్స్ చేసింది. సో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోద్దాము. ఈ అబ్బాయి ఎవరంటే కర్ణాటకకి సంబంధించిన ఒక పొలిటికల్ ఎమ్మెల్యే కొడుకు అనమాట. ఒక నేను అనుకున్నాను ఒక ప్రొడ్యూసర్ కొడుకు కానీ ఎవరైనా సినిమాకి సంబంధించిన వ్యక్తి కొడుకు అనుకున్నాను, కానీ కాదు, ఇతను కర్ణాటకకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కొడుకు. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, జగన్నాథరావు గారు అనమాట. ఇతని పార్టీ ఏంటంటే కళ్యాణ్ రాజ్ ప్రగతి అని చెప్పేసి ఏదో ఉందన్నమాట, కర్ణాటకకి సంబంధించిన పార్టీ. సో దానికి అందులో ఒక ఎమ్మెల్యే అనమాట ఇతను. సో ఎమ్మెల్యే కొడుకు కాబట్టి ఆ మాత్రం రేంజ్ ఉంటుంది. అండ్ అదే కాకుండా వాళ్ళ ఫాదర్కి ప్రొడ్యూసర్కి ఈ మూవీ ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో ఆ ప్రొడ్యూసర్కి వాళ్ళ ఫాదర్ చాలా క్లోజ్ అనమాట. సో అంత క్లోజ్ అవడం వల్ల తన డెబ్యూని ఇంత బాగా అరేంజ్ చేశారు. ఎక్కడ కూడా తగ్గకుండా తెలుగు యాక్టర్స్ని, అంతేకాకుండా కన్నడకు సంబంధించిన యాక్టర్స్ని కూడా కొంతమందిని అయితే ఇంక్లూడ్ చేసి మరి ట్రైలర్ చూసిన తర్వాత అయితే నాకు అదే అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత. అండ్ వైరల్ వయ్యారి సాంగ్ అయితే అల్టిమేట్ అని చెప్పుకోవాలి. అంటే కొన్ని మూవీస్ ఉంటాయి మనకి, మూవీ స్టోరీ బాగోకపోయినా, హీరో బాగోకపోయినా, ఎవరు బాగోకపోయినా మనం ఒక సాంగ్ చూసి సాంగ్ని చూడడానికి వెళ్తూ ఉంటాం. సో అలాంటి సాంగ్ అనమాట ఈ సాంగ్ అని చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా ఈ మూవీ హిట్ అవ్వడానికి ఈ సాంగ్ ఎంతో కొంత తోడ్పడుతుందని చెప్పేసి అయితే. అండ్ ఈ మూవీకి మెయిన్ మనం మాట్లాడుకోవాల్సింది ఇంకా ఏంటంటే బ్యానర్, వారాహి బ్యానర్ అనమాట. సో చాలా చాలా పెద్ద పెద్ద మూవీస్ తీసిన బ్యానర్ అది. అలాంటిది ఒక డెబ్యూ ఇచ్చే హీరోకి దొరకడం అంటే అదృష్టం అని చెప్పుకోవాలి. అంత మంచి బ్యానర్, ఆ బ్యానర్ మంచి బ్యానర్, మంచి డైరెక్టర్, డైరెక్టర్ కూడా డెబ్యూ డైరెక్టరే అయినప్పటికీ కూడా ఇంత మంచి బ్యానర్ వచ్చిందంటే లక్ అనే చెప్పుకోవాలి. ఒకటి హీరో లక్ అని చెప్పుకోవాలి, రెండు డైరెక్టర్ లక్ అని చెప్పుకోవాలి ఒక డెబ్యూకి ఇంత మంచి బ్యానర్ దొరకడం అనేది. అండ్ శ్రీలీల గారు కూడా ఈ మూవీకి సంబంధించి ఐదు కోట్ల రెమ్యూనరేషన్ అయితే తీసుకున్నారు. సో రెమ్యూనరేషన్ కూడా కొత్త వ్యక్తి కాబట్టి బాగానే తీసుకున్నారు. ఆ ఒక పుష్పలో సాంగ్కి ఒక్క సాంగ్కే రెండు కోట్ల దాకా తీసుకున్నారు. ఇప్పుడు ఈ movie full length heroine role కాబట్టి ఒక ఫైవ్ క్రోర్స్ దాకా తీసుకున్నారు. ఈ మూవీలో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కెమెరామెన్ అనమాట. సో మీకు చూస్తే అర్థమైపోతుంది, ఒక సాంగ్ చూసినా అర్థమైపోతుంది కెమెరా ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందో అన్నీ చూసుకుంటే. అతనికి కూడా డిఓపి కూడా సెంథిల్ సెంథిల్ గారు డిఓపి అయితే చేశారనమాట. చాలా మంచి డిఓపి, చాలా చాలా పెద్ద సినిమాలు చేశారు. మళ్ళీ తర్వాత ఈ మూవీలో చేయడం అంటే పెద్ద బాటానీనే సెట్ చేశారని చెప్పి. సో ఆల్రెడీ చెప్పాం కదా, ఈ అబ్బాయి ఎమ్మెల్యే కొడుకు. అండ్ తిను డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసరికి కూడా నైన్టీన్ నైన్టీ నైనే. సో చిన్నోడే, చిన్నోడైనా సరే నెక్స్ట్ ఏంటంటే ఇతను ఇంటర్వ్యూస్లో మాట్లాడుతుంటే నాకైతే చాలా చాలా ఒక ఒబిడియంట్గా మాట్లాడాడు అనిపించింది. సో నేను అనుకున్నాను ఫస్ట్ సినిమా కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడేమో అనుకున్నాను. సో ఇంటర్వ్యూలో తనతో మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్తున్నప్పుడల్లా మీరు ఒకవేళ నేను ఇలానే మాట్లాడుతున్నాను, ఇది కావాలనే మాట్లాడుతున్నాను మీకు అనిపిస్తే ఒకసారి మా ఇంటి దగ్గర వాళ్ళకి వచ్చి ట్రై చేయండి మాట్లాడడానికి. నేను ఎప్పుడు ఇలానే ఉంటాను, హంబుల్గానే ఉంటాను, నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఇలాగే నేర్పించారు. సో అలా అని చెప్పి చాలా ఒబిడియంట్గా మాట్లాడాడు. సో సినిమా హిట్ అవ్వడానికి ఎంతో కొంత ఈ మ్యాటర్ కూడా తోడ్పడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అంటే మనకు తెలియని వ్యక్తి మనకు దగ్గర చేసేది ఇలాంటి ఇంటర్వ్యూసే. సో జూనియర్ మూవీ జూలై ఎయిటీన్త్ అయితే రిలీజ్ అవుతుంది. అందుకని కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. సో ఆ ఇంటర్వ్యూస్లోని తన ఒబిడియంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా వెళ్ళి వాచ్ చేయండి. సో టాక్ బాగుంటే పక్కా తెలుగు వాళ్ళు అయితే హిట్ చేస్తారు. మనకి ఏం లేదు, కంటెంట్ బాగుంటే చాలు, ఎవరు చేసినా సరే హిట్ చేస్తాం తెలుగు ఆడియన్స్ కాబట్టి. జూలై పద్దెనిమిదిన అయితే ఈ మూవీ రిలీజ్ అవుతుంది. థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయండి.